ఆంజనేయుడు పంచముఖ అవతారం ఎందుకు ఎత్తాడో తెలుసా? పాతాళంలో అహిరావణుడు మహామాయాదేవి భక్తుడు. అతీత శక్తుల్ని పొందడం కోసం నరబలి ఇచ్చేవాడు. యుద్ధంలో తనకు ఓటమి తప్పదని భావించిన రావణుడు అహిరావణుని పిలిచి రామలక్ష్మణుల్ని మహామాయాదేవికి బలిస్తే లోకంలో ఎదురులేని వీరుడవుతావని రావణుడు చెప్పడంతో రామలక్ష్మణుల్ని అహిరావణుడు అపహరించి పాతాళానికి తీసుకెళ్తాడు. రామలక్ష్మణుల్ని అహిరావణుడి దగ్గర నుండి విడిపించడం ఒక్క హనుమంతుడికి మాత్రమే సాధ్యం. కానీ అహిరావణుడి ప్రాణం ఐదు దిక్కుల్లో ఉన్న ఐదు దీపాల్లో నిక్షిప్తమై ఉంటుంది. ఐదు దిక్కులంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలతో పాటు ఆకాశం. ఈ దీపాలను ఒక్కసారిగా ఆర్పినప్పుడు మాత్రమే అహిరావణుడు మరణిస్తాడు. విషయం తెలిసిన ఆంజనేయుడు ప్రళయకాల రుద్రుడిలా గట్టిగా శబ్దం చేస్తూ పంచముఖ ఆంజనేయుడు అవతారం ఎత్తాడు. తన శ్వాసతో గట్టిగా గాలి ఊది ఐదు దిక్కుల్లో ఉన్న ఐదు దీపాలను ఒక్కసారిగా ఆర్పి అహిరావణుని సంహరించాడు. అలా అహిరావణుడి నుండి రామలక్ష్మణులను విడిపించడం కోసం హనుమంతుడు పంచముఖ ఆంజనేయుడు అవతారం ఎత్తాడు.